Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. ఓగురాజు గురించి చారిత్రక విషయాలను నేను మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. అసలు ఈ యొక్క ఓగురాజు ఎవరు, చరిత్రలో ఈ యొక్క రాజు గురించి ఏం చెప్పబడింది, రబ్బేనికల్ సాహిత్యంలో ఏమి చెప్పబడిందో మనము ఒకసారి పరిశీలన చేద్దాము. ఈ యొక్క ఓగురాజు ఎలా మరణించాడు, మరణించే సమయానికి అతని వయసు ఎంత అన్న విషయాలను కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాము. ఓగు అంటే అర్థము దీర్ఘదేహి అని అర్థం వస్తుంది. ఓగు బాషాను దేశపు రాజు. అమ్మోనీల రాజగు సీహోనుతో సంధి కుదుర్చుకొని మోషేతో యుద్ధము చేసి ఎద్రీ యొద్ద ఓడిపోయెను. ఈ విషయాన్ని మనము సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో మనము చూడవచ్చు. బాషాను, అష్టారోతు ఓగు యొక్క రాజ్యమందలి ముఖ్య పట్టణములు. ఈ విషయాన్ని మనము యెహోషువ గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనము చూడవచ్చు. ఇతను రెఫాయీల వంశస్థుడు. ఇతను దేహ దారిద్ర్యం కలిగిన వ్యక్తి కూడా. ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనం మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే రెఫాయీలలో బాషాను రాజైన ఓగు మాత్రమే మిగిలెను. అతని మంచము ఇనుప మంచము, అది అమ్మోనీల రబ్బాలో నున్నది కదా. దాని పొడుగు మనిషిని మూరతో తొమ్మిది మూరలు, దాని వెడల్పు నాలుగు మూరలు అని వ్రాయబడి ఉన్నది. ఇతనిని జయించుట దైవికమని ఎల్లప్పుడూ ఇస్రాయేలీలు ఎంచేవాళ్ళు. మనం యోగురాజు గురించి కీర్తనలు నూట ముప్పై ఐదు పదకొండులోను, నూట ముప్పై ఆరో కీర్తన ఇరవయో వచనంలోను, నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో కూడా మనము ఈ యొక్క ఓగురాజు గురించి మనము చూడవచ్చు. ఇతను రాక్షస జాతికి చెందినవాడు. ఓగు రాజ్యం బాషాను మరియు హెర్మోను ప్రాంతాల వరకు కలిగి ఉంది. పశ్చిమాన యోర్దాను నది వరకు విస్తరించినట్లుగా యెహోషువ గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో కనిపిస్తుంది. అతని రాజ్యానికి చెందిన మూడు లేదా నాలుగు నగరాలు బైబిల్లో ప్రస్తావించబడ్డాయి. అందులో ముఖ్యమైనది అష్టారోతు. ఇది రాజ్యం యొక్క రాజధానిగా పిలువబడుతుంది. యెహోషువ గ్రంథము పదమూడవ అధ్యాయము పన్నెండో వచనంలోను ఇరవై తొమ్మిదో వచనం నుంచి ముప్పై ఒకటో వచనంలో మనకి కనిపిస్తుంది. ఓగు యొక్క భూములు మనష్షే యొక్క అర్ధగోత్రానికి ఇవ్వబడ్డాయి. ఇస్రాయేలీలు కనానును దేశానికి వెళ్తూ ఉన్నప్పుడు ఇస్రాయేలీలు అమోరీల దేశంలో ఉన్నారు. మరియు వారు తిరిగి బాషాను మార్గంగా వెళ్ళినప్పుడు బాషాను రాజైన ఓగును అతను సమస్త జనమును ఎద్రెయిలో యుద్ధము చేయుటకు వారిని ఎదుర్కొన బయలుదేరగా యెహోవా మోషేతో ఇట్లనెను, అతనికి భయపడకుము, నేను అతనిని అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించి తిని. నీవు హెష్బోన్లో నివసించిన అమోరీల రాజైన సీహోనుకు చేసినట్లు ఇతనిని చేయుదును అని మోషేతో చెప్తాడు. అలాగే మోషే వారిని జయించి అతని దేశమును స్వాధీనపరుచుకున్నాడు. ఈ విషయాన్ని మనము సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి ముప్పై ఐదో వచనం వరకు మనకి కనిపిస్తుంది. మనష్షే గోత్రంలో సగం మంది ఓగు భూమిని మన తమ స్వాస్థ్యంగా తీసుకున్నారు. ఈ విజయము ప్రజల స్ఫూర్తిని మరింత బలోపేతం చేసింది. అరవై పట్టణాలు మరియు ఆ యొక్క పురాలు పురములు, గొప్ప ప్రాకారములు, ద్వారాలు, కడ్డీలతో కోటలను వీరు ఆక్రమించుకున్నారు. ఈ విషయాన్ని మనము ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో మనకి కనిపిస్తుంది. ఈ అసాధారణమైన ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ యొక్క విజయం యొక్క ప్రతిధ్వనులు తర్వాత భాగాలలో కూడా ఎదురవుతాయి. మనకి బైబిల్ గ్రంథంలో ఓగురాజు గురించి ఈ విధంగా చెప్పబడి ఉన్నది. అయితే చరిత్రలో ఓగురాజు గురించి ఏమి చెప్పబడిందో కూడా ఒకసారి మనము పరిశీలన చేద్దాము. ఓగు జలప్రలయానికి ముందు జన్మించాడని చెప్తారు. మరియు అతను అతని వారసులు నోవాహుకు శాశ్వతంగా బానిసలుగా సేవ చేస్తారనే వాగ్దానంపై నోవాహు ద్వారా రక్షించబడ్డాడు. సీహోను మరియు ఓగు రాక్షసులు. వారి యొక్క పాదం మాత్రమే పద్దెనిమిది మూరలు ఉంటుందండి. రబ్బినికల్ సాహిత్యంలో ఓగు వరద సమయంలో నాశనం కాలేదు, ఎందుకంటే ఒక పురాణం ప్రకారము నీరు అతని చీలమండలం వరకు మాత్రమే చేరుకుందని చెబుతుంది. అయితే మరొక సాంప్రదాయం ప్రకారము అతను వాడ వెలుపల ఉన్న నిచ్చెన మెట్టెపై కూర్చున్నాడు మరియు అతను నోవాహుకు మరియు అతని పిల్లలకు బానిసలుగా ఉంటానని ప్రమాణం చేసిన తరువాత ప్రతిరోజు తనకు ఆహారాన్ని దాని వైపున చేసిన రంధ్రం ద్వారా స్వీకరించేవాడని చెబుతుంది. అబ్రహాముకు లోతు చెరలో ఉన్న వార్తను ఓగే అబ్రహాముకు తెలియచేశాడు. అయితే అతను చెడు ఉద్దేశంతో ఇలా చేశాడు. ఎందుకని చేశాడంటే, అబ్రహాము లోతును విడుదల చేయాలని కోరుకుంటాడు కదా, అలా కోరుకున్నప్పుడు ఆ రాజులతో యుద్ధంలో చంపబడతాడని అతను అనుకున్నాడండి. అలా అయితే అలా యొక్క అబ్రహాం గారు చనిపోతే అబ్రహాం భార్య అయినటువంటి శారాను వివాహం చేసుకోవచ్చని భావించాడు. కానీ అతని చెడు ఉద్దేశం కారణంగా అతను అబ్రహాం వారసులచే చంపబడ్డాడు. ఇస్సాకు పుట్టిన తర్వాత అబ్రహాము ఒక విందు చేస్తాడు. ఆ విందులో ఓగు కూడా ఉన్నాడు. అబ్రహాం గారికి పిల్లలు పుట్టరని ఎప్పుడూ అనేవాడు ఈ యొక్క ఓగు. కానీ ఇస్సాకు పుట్టిన తర్వాత నిజమైన వారసుడే అని సమాధానం చెప్పేవాడు. ఇంకొక గ్రంథంలో అతను అబ్రహాం యొక్క లక్షల మంది వారసులను చూడటానికి మరియు వారితో జరిగిన యుద్ధంలో చంపబడటానికి జీవించాలని వ్రాయబడి ఉన్నది.
యాకోబు ఫరో యొద్దకు వెళ్ళి అతనిని ఆశీర్వదించినప్పుడు ఓగు అక్కడ ఉన్నాడు. మరియు ఈ యొక్క ఫరో రాజు ఓగుతో ఇలా అన్నాడు, నీ మాటల ప్రకారము సంతానం లేని అబ్రహాం మనవడు ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు కదా అని గుర్తు చేస్తాడు ఓగుకి. ఓగు ఇశ్రాయేలు పిల్లలపై చెడు కన్ను వేసినందున అతను వారి చేతుల్లో పడతాడని దేవుడు ముందే చెప్పాడు. అయితే ఓగు యొక్క మరణం గురించి కూడా ఒకసారి మనము పరిశీలన చేద్దాము. ఎద్రీయి యుద్ధంలో ఓగు నగర గోడపై కూర్చున్నాడు. పద్దెనిమిది మూరల పొడవు ఉన్నటువంటి అతని కాళ్ళు నేలపైకి వచ్చాయి. అది ఓగు అని దేవుడు చెప్పే వరకు మోషే తన ముందు ఉన్నది రాక్షసుడని తెలియదు. ఓగు పర్వతాన్ని ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా విసిరాడు. కానీ మోషే దానిని అడ్డుకున్నాడు. మరొక గ్రంథంలో ఓగురాజు మూడు మైళ్ళ పొడవున్న పర్వతాన్ని కూల్చివేశాడని, మొత్తం ఇశ్రాయేలీలను ఒకేసారి వారి శిబిరంపైకి విసిరివేయాలని భావించాడని వ్రాయబడి ఉన్నది. అది కూడా మూడు మైళ్ళ పొడవున్నది. కానీ అతను దానిని తన తలపై మోస్తున్నప్పుడు మిడతల గుంపు దాని గుండా దూసుకుపోయింది. తర్వాత అది అతని మెడ చుట్టూ పడింది. అతను దానిని విసిరివేయటానికి ప్రయత్నించినప్పుడు అతని నోటికి రెండు వైపుల నుండి పొడవాటి దంతాలు పెరిగి పర్వతాన్ని అలాగే ఉంచాయి. ఆ తరువాత మోషే పది మూరల పొడవుతో సమానమైనటువంటి గొడ్డల్ని తీసుకొని పది మూరల పొడవు పైకి ఎగరవేశాడు. తద్వారా అతను ఓగు చీలమండలమును చేరుకోగలిగాడు. మోషే అతనిని చంపాడు. అయితే ఓగురాజు మరణించే సమయానికి అతని వయసు ఎంత? అసలు ఈ యొక్క ఓగురాజు జలప్రలయానికి ముందే జన్మించాడా లేక తర్వాత జన్మించాడా అన్న విషయాలను కూడా ఒకసారి మనము పరిశీలన చేసుకుందాము. ఓగురాజు మరణించే నాటికి అతని వయసు ఎంత అని చెప్పలేదు బైబిల్ గ్రంథం. ద్వితీయోపదేశకాండము ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో అనాకీయులు అని పిలువబడే రాక్షసులు ఉన్నారని, ఇశ్రాయేలీలు ఆక్రమణకు ముందు అక్కడ నివసించిన వారు మరియు భూమిని వేగు చూడటానికి మోషే పంపిన ఇస్రాయేలీలు గూఢాచారులు కనుగొన్నారని వివరిస్తుంది. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలను మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే అనాకీలను రెఫాయీయులుగా పరిగణిస్తుంది. ఇశ్రాయేలీల యొక్క పొరుగు దేశాలు కూడా వారి మానవ నివాసులచే స్థిరపడటానికి ముందు రెఫాయిం జా జాతులచే నివసించేవారని ద్వితీయోపదేశకాండము పేర్కొంది.
మోయాబీయులు రెఫాయీలను ఏమీయులని జుంజుమీయులని పేరు పెట్టారు. వీరు మోయాబీలు అమ్మోనీయుల కంటే ముందు అక్కడ నివసించారు. వారిని రెఫాయీములు అని కూడా పిలుస్తారు. ఈ విషయాన్ని ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము పది పదకొండు వచనంలోను ఇరవయో వచనము ఇరవై ఒకటో వచనంలో మనము చూడవచ్చు. ఈ యొక్క అనాకీయులు నెఫీలీల నుండి వచ్చినవారు అని జోడిస్తుంది. ఈ యొక్క విషయాన్ని ఆదికాండము ఆరో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాల్లో మనము చూడవచ్చు. వీరు దేవుని కుమారులు మరియు మానవ స్త్రీల మధ్య అసాధారణమైనటువంటి సంభోగం ద్వారా సృష్టించబడినట్లు కనిపిస్తుంది. కాబట్టి ఓగురాజు మరణించే నాటికి అతని వయసు ఎంత అన్న విషయాన్ని గురించి కొన్ని ఎంపికలు ఉన్నాయి. ఆదికాండము ఆరో అధ్యాయము ఒకటో వచనం నుంచి నాలుగో వచనం ప్రకారము జలప్రలయానికి ముందు వెంటనే జరిగినందున కొందరు ఓగురాజు రెఫాయీలలో ఒకరిగా వర్ణించబడ్డాడు. దేవుని కుమారులు మరియు మానవ స్త్రీల మధ్య జరిగిన దాని నుండి తప్పనిసరిగా జన్మించారని కొందరు సూచించారు. అందువల్ల ఓగురాజు వరదకు ముందు నుండి మోషే ఆధ్వర్యంలో యోర్దానును స్వాధీనం చేసుకునే వరకు జీవించి ఉండేవాడు అని అంటారు. వరదను రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది బీసీకి మరియు పద్నాలుగు వందల యాభై ఒకటి బీసీలో ఆక్రమణకు కేటాయించినట్లుగా ఉంది. అందువల్ల ఓగురాజు వరదకు ముందు జన్మించినట్లయితే అతని వయస్సు ఎనిమిది వందల తొంభై ఎనిమిది సంవత్సరాలని, అయితే ఆదికాండము ఆరో అధ్యాయము నాలుగో వచనం ప్రకారము ఆ దేవుని కుమారులు నోవాహు కాలంలోనే కాదు తరువాత కూడా భూమిపై ఉన్నారని పేర్కొన్నది కదా. కాబట్టి ప్రత్యామ్నాయంగా ఓగురాజు దైవ మానవ లైంగికంగా జన్మించటానికి సాధ్యమవుతుంది. ఈ యొక్క సందర్భంలో ఓగురాజు వరద ముగిసే సమయానికి మరియు ఆక్రమణల మధ్య ఎప్పుడైనా జన్మించి ఉండవచ్చు అని అంటారు. దీనివలన అతనికి ఎనిమిది వందల తొంభై ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండదని భావిస్తారు. బహుశా చాలా చిన్నవాడుగా కూడా భావిస్తూ ఉంటారు. అయితే ఓగురాజు వరదకు ముందే జన్మిస్తే అతని తరువాత ఎలా వచ్చాడు అన్న విషయాన్ని కూడా తెలుసుకుందాము. ప్రపంచం మునిగిపోయే ముందు అన్ని జంతువులు నోవాహు వాడ ముందు గుమ్ముగూడాయి. నోవాహు వాటిని జాగ్రత్తగా పరిశీలించాడు. జలప్రలయం వస్తుంది, అందరూ వాడలోనికి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు వివిధ జీవులు వాడలోనికి ముందుకు సాగటం ప్రారంభించాయి. నోవాహు వాటిని దగ్గరగా చూశాడు. కానీ అతనికి ఒకటి బాధగా అనిపించింది. ఏమిటంటే, నేను యూనికార్నుని ఎలా పొందగలను, నేను దానిని వాడలోనికి ఎలా తీసుకురాగలనని అనుకుంటాడు.
అనుకున్న సమయానికి ఈ యొక్క నోవాహు గారికి ఒక స్వరం వినిపిస్తుంది. నేను మీకు యూనికార్న్ని తీసుకురాగలనని అతను ఉరుములతో కూడిన స్వరంతో విన్నాడు నోవాహు గారు. నోవాహు గారు ఏం చేశారంటే, ఏంటి ఇక్కడ ఈ స్వరం వినిపిస్తుందని చుట్టూ కలియ చూసినప్పుడు అతను ఓగు అనే రాక్షసుణ్ణి చూస్తాడు నోవాహు గారు. అయితే నన్ను కూడా వరద నుండి రక్షించటానికి మీరు అంగీకరించాలని ఓగు అంటాడు నోవాహుతో. అయితే నోవాహు, నీవు రాక్షసుడివి, మనిషివి కాదు, నీతో నాకు ఎలాంటి సంబంధాలు లేవు, నన్ను క్షమించు అని పెద్దగా అరిచి చెబుతాడు. ఓగు ఏమని అంటాడంటే, ఒకప్పుడు నేను చాలా పొడవుగా ఉన్నాను, నేను మేఘాల నుండి నీరు త్రాగగలను మరియు సూర్యుని వద్ద చేపలను కార్చగా కాల్చగలను, నేను మునిగిపోతానని భయపడను, కానీ ఆహారం అంతా నాశనం చేయబడుతుందని, నేను ఆకలితో నశిస్తానని నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నానని అంటాడు. నోవాహు నవ్వుతాడు. ఓగు యూనికార్న్ని తీసుకురావటానికి అతన్ని అడుగుతాడు. అది పర్వతం అంతా పెద్దది. అది ఓడ ముందు పడుకుంది. నోవాహు దానిని కాపాడాలని చూశాడు. కొంతసేపటికి ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాడు. కానీ చివరికి అతనికి ఒక ఐడియా వస్తుంది, ఒక ఆలోచన తట్టింది. అతను పెద్ద మృగం యొక్క కొమ్ముకు తాడుతో బిగించి జత చేస్తాడు. అది ప్రక్కన ఈత కొట్టడానికి మరియు ఆహారం ఇవ్వడానికి ఓగు సమీపంలోని ఒక పర్వతం మీద కూర్చొని కురుస్తున్న వర్షాన్ని చూశాడు. నదులు పొంగి ప్రవహించే వరకు నీరు భూమిపై వేగంగా పెరగటము, అన్ని వస్తువులను తుడిచిపెట్టే వరకు చేరుకునే వరకు ఓడ తలుపు ముందు దిగులుగా నిలబడ్డాడు. ఆ తరువాత తలుపు మూసివేశాడు. వాడ వరదపై ఉల్లాసంగా లేచి ముందుకు సాగటం ప్రారంభించింది. యూనికార్ను పక్కనే ఈదుతుంది. అది ఓగును దాటినప్పుడు ఓగు దాని వెనకకు దూకాడు. అతను నోవాహుతో, మీరు నన్ను రక్షించవలసి ఉంటుంది, మీరు కిటికీలో నుంచి యూనికార్న్ కోసం ఉంచిన ఆహారాన్ని నేను లాక్కుంటాను అని ఓగు అంటాడు. ఓగుతో వాదించటం పనికిరాదని నోవాహు అనుకొని, నీకు ఆహారం ఇస్తాను, కానీ నీవు నా సంతతికి సేవకునిగా ఉంటానని వాగ్దానం చేయాలి అని అంటాడు. ఓగు చాలా ఆకలితో ఉన్నాడు కాబట్టి అతను షరతును అంగీకరించాడు. నోవాహు ఆహారం పెడితే తిన్నాడు. ఒకరోజు వర్షం ఆగిపోయింది, మబ్బులు కమ్ముకున్నాయి మరియు సూర్యుడు మళ్ళీ ప్రకాశవంతంగా ప్రకాశించాడు. ప్రపంచం అంతా వింతగా కనిపించింది. విశాలమైన సముద్రంలా ఉంది. ఎక్కడా నీరు తప్ప మరేమీ కనిపించలేదు. ప్రపంచం మొత్తం మునిగిపోయింది. నోవాహు తన కళ్ళల్లో కన్నీళ్లతో కిటికీలలో నుండి నిర్జన దృశ్యాన్ని చూశాడు.
కానీ ఓగు ఓడ వెనక యూనికార్న్ మీద ఉల్లాసంగా స్వారీ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నాడు. అతను ఉల్లాసంగా నవ్వాడు. నోవాహు ఓగుతో, నీవు మానవులకు నీవు సేవకుడిగా ఉండాలని మర్చిపోతున్నావని గుర్తు చేస్తాడు. నోవాహు ప్రవచించినది నెరవేరుతుందని కూడా ఓగుకి తెలుసు. నోవాహు చాలా విచారంగా ఉన్నాడు. రెండు రోజులు ఆహారం తీసుకోలేదు. అతను సన్నగా అయిపోయాడు. రోజు రోజుకు నీరు తగ్గుముఖం పట్టడంతో అతను మరింత అసంతృప్తి చెందాడు. పర్వతాలు కనిపించటం ప్రారంభించాయి. ఆఖరికి ఓడ అరారతు పర్వతం మీద ఆగింది. ఓగు సుదీర్ఘ ప్రయాణం ముగిసింది. ఓగు నోవాహుతో, నేను త్వరలో నిన్ను విడిచిపెడతాను అని చెప్తాడు. కానీ నోవాహు, నేను నిన్ను అనుమతించే వరకు నువ్వు వెళ్ళలేవు అని అంటాడు. మర్చిపోయావా, నీవు నా సేవకుడి అని, నీతో నాకు పని ఉంది అని అంటాడు. ఓగు పనిని ఇష్టపడడు. ఓగు సోమరిపోతు. అతను తినటానికి మరియు నిద్రించటానికి మాత్రమే శ్రద్ధ వహించాడు. భూమి మళ్ళీ కం కనిపించటము చూసినప్పుడు అతను కన్నీళ్లు పెట్టుకున్నాడు. నోవాహు ఓగుతో, నీవు కన్నీటితో ప్రపంచాన్ని మరోసారి ముంచాలని అనుకుంటున్నావా అని అంటాడు. ఓగు ఒక పర్వతం మీద కూర్చొని అటు ఇటు ఊగుతూ తనలో తాను ఏడ్చాడు. జంతువులు ఓడను విడిచిపెట్టటాన్ని కూడా చూశాడు ఓగు. నోవాహు పిల్లలు ఇల్లు కట్టినప్పుడు కష్టపడి పనిచేయాల్సి వచ్చింది. ఒకరోజు నోవాహు అతనితో, నాతోరా, నీవు నేను ప్రపంచమంతా తిరుగుతున్నాము. భూమిని అందంగా మార్చటానికి, పండ్లు మరియు పువ్వులు నాటటానికి నాకు నీ సహాయం కావాలని అంటాడు. చాలా రోజులు వారు భూమి అంతటా సంచరించారు. చివరిగా నోవాహు ద్రాక్ష తీగను నాటాడు. ఇది ఏమిటని ఓగు నోవాహును అడుగుతాడు. ఆహారమా పానీయమా అని అడుగుతాడు. నోవాహు రెండూను అని జవాబిచ్చాడు. ఇది తినవచ్చు, త్రాగవచ్చని చెబుతాడు. ఓగు తరచుగా అతిగా తాగేవాడు. చాలా సంవత్సరాల తర్వాత అతను పితృస్వామ్యుడైనటువంటి అబ్రహాంకు సేవకుడుగా ఉన్నప్పుడు అతను చాలా భయపడేంత వరకు అతనిని తిట్టాడు. పంటితో అబ్రహాం తన కోసం ఒక దంతపు కుర్చీని కూడా తయారు చేసుకున్నాడు. తరువాత ఓగు బాషాను రాజు అయ్యాడు. కానీ అతను నోవాహుతో తన ఒప్పందాన్ని మర్చిపోయాడు. కనానును చేరుకోవటానికి ఇశ్రాయేలీలకు సహాయం చేయటానికి బదులుగా అతను వారిని వ్యతిరేకించాడు. ఒక్క దెబ్బతో అందరినీ చంపేశాడు అని ప్రకటించాడు. అతను తన అపారమైనటువంటి శక్తిని ప్రయోగించి ఒక పర్వతాన్ని కూల్చివేసి దానిని తన తలపైకి లేపి దానిని ఇశ్రాయేలీ శిబిరంపై పడవేసి వాళ్ళను చంపివేయాలని సిద్ధపడ్డాడు. కానీ ఒక అద్భుతం జరిగింది. పర్వతం నిండా గొల్లబాములు మరియు చీమలు ఉన్నాయి. ఓగురాజు తన బలాన్ని ఉపయోగించి ఎత్తినప్పుడు అది అతని చేతుల్లో విరిగిపోయి అతని మెడపై పడింది మరియు అతని మెడ చుట్టూ కాలర్లాగా ఉంది.
అతను దానిని లాగటానికి ప్రయత్నించాడు, కానీ అతని దంతాలు దానిలో చిక్కుకున్నాయి. అతను కోపంతో మరియు బాధతో నృత్యం చేస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీల నాయకుడైనటువంటి మోషే అతని దగ్గరకు వస్తాడు. ఓగుతో పోలిస్తే మోషే చాలా చిన్నవాడు. అతను కేవలము పది మూరల ఎత్తులో ఉన్నాడు. మోషే తనతో పాటు అంతే పొడవుగల కత్తిని తీసుకువెళ్ళాడు. బలమైన ప్రయత్నంతో అతను పది మూరల గాలిలోకి దూకి కత్తిని పైకెత్తి ఆ రాక్షసుడిని చీలమండలంపై కొట్టి ప్రాణాపాయంగా గాయపరిచాడు. ఆ విధంగా చాలా సంవత్సరాల తర్వాత నోవాహు
నోవాహుకు ఇచ్చిన మాటను ఉల్లంఘించినందుకు ఓగురాజు నశించిపోయాడు. చూశారు కదా ఓగురాజు గురించి ఈ యొక్క అంశం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక. ఆమెన్.